నిన్న మొన్న ఫోన్ చేశారు ఒక ఆయన, రామకృష్ణ శర్మ గారు. మీ ఊరే, ఇంకేదో నాగ చైతన్య. నాన్న నాన్న జై శ్రీరామ్. నాన్న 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 పేపర్ తీసుకోండి నాన్న, పేపర్ మిస్ అవ్వకండి నాన్న. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాత జై. నాన్న అందరు పేపర్లు వచ్చినాయా నాన్న? ప్రశ్నించండి, పరిశీలించండి, ధైర్యంగా స్థైర్యంగా ఆనందంగా జీవించండి. देश के लिए धर्म के लिए लड़ाई जरूरत है तो लड़ाई करो, देश की धर्म की रक्षा करो. गो माता की, भारत माता की జై శ్రీరామ్. జై శ్రీరామ్ నాన్న. పేపర్ తీసుకోండి, మిస్ అవ్వకండి తల్లి. హరే కృష్ణ హరే కృష్ణ. ఉంటే ఇంకా రైలు రాలేదు, don't worry.
నా ముందు ముందు ఉన్నారా?
హరే హరే.
పక్క ఉండవా? పక్క ఉండవా?
నేను ఉంటాను చిట్టి తల్లి. ఏం పేర్రా?
అటు అటు
ఓ వెరీ గుడ్ వెరీ గుడ్ తల్లి. తల్లి తెలుగు వస్తుంది, వచ్చు. ఎటు చూడాలి పాపా? నాన్న హరే కృష్ణ. నాన్న తెలుగు వస్తుంది, తెలుగు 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 వస్తుంది సార్, తెలుగు నేను సార్ తెలుగు అదే కదా సార్. నా దగ్గర అన్ని కార్డ్స్ అయిపోయినాయి, బ్యాగులు ఎక్కడో ఉన్నాయి. నాన్న తీసారా ప్రియా తల్లి? Watching my videos. Hare Krishna. Your study? Oh very good. Here only. All the best. Hare Krishna. నాన్న ఎటు చూడాలి నాన్న? ప్రభుజీ హరే కృష్ణ. తెలుగు ప్రభు ప్రభు మీరు ఎక్కడ?
హరే ఉదాస ఇస్కాన్ సికింద్రాబాద్.
మొన్నే మంగళవారికి వెళ్ళాం. మీరు ఎక్కడ?
No no
Prabhu
last twenty years.
Prabhu you are living there?
No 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 Telugu వాడిని, కాకినాడ.
Prabhu ఉండేది ఎక్కడ?
నేను మళ్ళీ వియత్నాం నుండి వస్తున్నాను.
వియత్నాం.
సిక్స్ మంత్స్ వియత్నాం నుండి వస్తున్నాను.
ఒక మాది ప్రయత్నం, మీది వియత్నాం. ప్రభు ప్రభు ఒరే ఒక్క కార్డు కూడా లేదా? అయ్యో అన్నీ అయిపోయినాయా?
వచ్చాడు, వచ్చేసాడు, వచ్చేసాడు.
వచ్చాడు వాడు. అన్ని సామాన్లు దగ్గరికి వచ్చారా ప్రభు?
ఫోటో తీయండి, ఫోటో తీయండి.
నాన్న హరే కృష్ణ. నాన్న పేపర్ అందరికి వచ్చిందా? పేపర్ పేపర్ అందరు తీసుకోండి. ప్రభుజీ కుప్పం అన్నీ వచ్చినాయా సామాన్లు? నాన్న కుప్పం అన్నీ వచ్చినాయా?
మీ నెంబర్ ఇస్తే కలుస్తాను.
వదిలేసావా? అంతే ఇద్దామంటే నా దగ్గర ఏం లేకపోయా. ఇట్లా బ్లాక్ బ్యాగ్ ఇచ్చే నాయనా ప్రభు ఒక్క క్షణం, ఆ బ్లాక్ బ్యాగ్ లేక ఏమీ చేయలేబోతు. అయ్ ఇచ్చే అమ్మమ్మ. జై శ్రీకృష్ణ. రైట్ కుప్పం ఇది పుచ్చుకోమ్మా. అందులో అరటిపండు ఉంది, నలిగిపోయి అన్ని నాశనం అయిపోతాయి. ఆ పండు ఒకటి పొట్టలోన బట్టలోన ఎక్కడ పెట్టు. నాన్న ఎటు చూడాలి నేను? పూనం ఏక్ మినిట్ రకో. బ్యాగ్ ఆయా? అమ్మయ్యా అమ్మయ్యా. పూనం आपके लिए अंग्रेजी मिला प्रभु जी आपके लिए. హరే కృష్ణ. అమ్మయ్యా ప్రభు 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 నాన్న ఇది ఏకాదశి పేపరు.
కలుస్తాను, సామాన్లు ఉన్నా కలుస్తాను.
నాన్న పూనం బోలో హరే కృష్ణ. పూరా పూరా నాన్న ఇంకెవరికి రాలే కార్డు? ప్రభు మీకు ఏకాదశి పేపర్లో ఉంది నెంబరు.
ఓకే
హరే కృష్ణ నాన్న, ఎందుకంటే తక్కువ ఉన్నాయి కదా అందుకని. రైట్ నాన్న కార్డు వచ్చిందే నాన్న?
చాలు, జే- జేబులో పెట్టుకోండి.
నాన్న ఏ ఏ ఉంది కదా అందులో నెంబర్ ఉంది అందుకని, అంటే కొన్నే ఉన్నాయి కదా అని.
ఆహా, ఓకే ఓకే ఓకే.
నాన్న అందరికి వచ్చినాయా? రైట్ నాన్న నాన్న అందరూ మరొకసారి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్. జై శ్రీరామ్. కూడా మాగే हाँ, प्लीज बोलो.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
हाँ हाँ क्या स्वाद है ना? హ్యాపీ హరిదిన్ చెప్తారు నాన్న. నాన్న అందరికీ కార్డులు వచ్చినాయా నాన్న? లేదు సార్, ఇక్కడ అంటే ఇప్పుడు రాజు దగ్గర కార్యక్రమం నాన్న. నాన్న హరే కృష్ణ చెప్పండి నాన్న. నాన్న హరే కృష్ణ. కార్డు ఇవ్వలేదా? ఇస్తా హరే కృష్ణ. ఇదే ఇందాక దేవాంశ ఇక్కడ దేవాంశ నువ్వు రావు కదా మా దగ్గరికి, వస్తావా గుళ్ళు? నేను కూడా గుళ్ళు. నువ్వు అలా చూడు,
చూస్తున్నాడా?
అమ్మో దొంగ అసలు చూదా చూడమనగా చూసేసాను.
చూడండి, చూస్తున్నాడు అంతే.
ఆ ముదురే నువ్వు. సెకండ్ ఏజ్ ఇస్తావా?
వస్తావా? అమ్మ ఏడుస్తుందేమో కొత్త కదా. ఏడువా ఏడువా అట్లా చూడు. అమ్మ ఏంటి అసలు చూడమన్నది చూసాడువే. ఏంటి కొత్తలు బెంగలు ఏం లేవు, ఏంటి భయాలు ఏం లేవు మాకు. సూపరే అని చూడు నాన్న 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 చూడు నాన్న నాన్న సూపర్. ఏంటి అది కొత్త పాటలు ఏం లేవు అంటే మామూలుగా ఏడుస్తారు కదా. అమ్మ దొంగ భలే భలే. ఏం పేరు నాన్న నీ పేరు? అమ్మాయి ఏం పేరు? నీ పేరు? బాబు బాబు పేరు ఏం పేరు? నివాన్స్. నాన్న అందరికీ కార్డులు పేపర్లు వచ్చినాయా? అందరికి వచ్చినాయా? అమ్మ ఏకాదశి పేపర్ వచ్చిందా?
రాలేదు.
ఏకాదశి పేపర్ తీసుకోండి, ఇంటికోటి తీసుకోండి, కొన్ని ఉన్నాయి.
ఏకాదశి.
నాన్న గొర్రెల పేపర్ వచ్చిందా? నువ్వు చదువుతా? కొడుకా? అవునా? అవునా?
గురుగారు అది ఎందుకు గురుగారు ఆవిడ గారికి ఏకాదశి
కొడుకు చదువుతాడా? వెరీ గుడ్. అమ్మ ఇస్తారా? ఇంకేమన్నా రాలా? ఏకాదశి పేపర్ ఎవరికి రాలేదు? ఉన్నాయి. ఇందాక ఈ బ్యాగ్ లేక అయ్యో చాలా ఫీల్ అయ్యాను.
అది కూడా.
ఏకాదశి గురుగారు ఆవిడ గారికి
నాన్న all credit goes to Hemanth. Bye తల్లి. నాన్న అందరికి వచ్చినాయా?
నేనే చేసేది
వచ్చినాయా నాన్న?
నాకు తెలియదు.
తల్లి అన్నీ వచ్చినాయా నాన్న?
స్వామి ఒకటి
నాన్న చెప్పండి నాన్న.
నేను మేడిపల్లి మేడిపల్లి మేడిపల్లి.
అవునా?
యాక్చువల్గా మిమ్మల్ని కలవాలని చాలా కాలం నుంచి అనుకుంటున్నాను.
నా నెంబర్ అందులో ఉంది, ఏకాదశి పేపర్లో ఉంది.
ఈరోజు కలవగలిగాను.
నాన్న ఈ గొర్రెల పేపర్ వచ్చిందా? హరే కృష్ణ తల్లి. నాన్న గొర్రెల పేపర్ వచ్చిందా? ఏకాదశి పేపరు నాన్న ఇది ఏకాశ, అది రాకాశే.
మిమ్మల్ని కలవాలంటే ఎక్కడ కలవాలి?
నేను ఫోన్లో దొరుకుతాను గొప్ప.
మేము కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మీకు ఏమైనా
రేపు పంతొమ్మిది ఇక్కడే సిటీలో ప్రోగ్రాం ఉంది, ఇక్కడ నా నెంబర్ ఉంది. నాన్న అన్నీ వచ్చినాయా?
జన్మిత
ప్లీజ్. మీ పేరు? రాజేంద్ర.
గురుగారు మాది పల్లిపాలెం అనే
నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా? Thank you. కూర్చుందాం.
ఒక గ్రామం అండి పల్లిపాలెం.
Thank you sir.
Rukmini Satyabhama సమేత వెంకట వేణుగోపాల స్వామి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో కట్టారు.
అమ్మో ఓ వందేళ్ళు.
వందేళ్ళు అవుతోంది. వచ్చే సంవత్సరం మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఆహ్వానం చేస్తాం, తప్పకుండా రావాలి. మా ఊర్లో ఉండే సంక్రమణం ఏంటంటే భార్య ఈ గొర్రెలోకి వెళ్ళి భర్త మామూలుగానే ఉంటున్నాడు. చాలా ఎప్పటి నుంచో అది ఉంది. దానివల్ల వాళ్ళకు పుట్టిన పిల్లలు ఆడపిల్లలకి వాళ్ళకి ఏంటంటే కన్యాదానం కూడా చేయట్లేదు.
వీడియో తీస్తున్నాను, ఒకటిసారి నిలబడచ్చు.
సంకరం అయిపోతే అంతే కదా సార్. ఈ వంకర మతాల్లోకి వెళ్ళి ఒరే మన భోగి ఎక్కడ నాన్న? చూడు నాన్న, ఎటు చూడాలి నేను?
మీ వీడియో
రైట్, ఏం పేరు?
శ్రీనివాస.
అన్నీ వచ్చినాయా నీకు?
ఆ, వచ్చాయి.
కార్డులు, పేపర్లు, స్టిక్కరు.
కార్డు వచ్చింది, ఏకాదశి అది వచ్చింది. స్టిక్కర్ రాలేదు, ఇది రాలేదు.
ఏది నాకు స్టిక్కర్ కాదు, గొర్రెల పేపరు వచ్చిందా?
అది వచ్చింది, అది వచ్చింది, ఇది రాలేదు.
కార్డు వచ్చిందా?
ఆ, వచ్చింది.
ఏకాదశి పేపర్ వచ్చిందా? మూడు రకాలు వచ్చినాయా? త్రీ వెరైటీ.
స్టిక్కర్, అది చిన్న స్టిక్కర్ రాలేదు.
స్టిక్కర్ ఒక్కటే ఉంటే ఇచ్చేసాను నేను.
ఓకే, ఆ, పర్లేదు.
అందరికి అన్నీ వచ్చినాయా?
మూడు వచ్చేసాయి.
మూడు రకాలు వచ్చినాయిగా.
ఆ, మూడు రకాలు.
Thank you. మనం మీరు కార్డు ఇచ్చాను కదా, రైట్.
ఇచ్చారు అన్ని నెంబర్ అన్నీ వచ్చారు.
టచ్లో మళ్ళీ ఉందాం.
మేము కలుస్తాం. వంద సంవత్సరాల దానికి రావాలి.
మీరు ముందు చెప్పండి నన్ను.
చెప్తాం, మేము వస్తాం. మేము ముందర రెండు నెలల ముందర వచ్చి చెప్తాం.
నాన్న భోగి, జై శ్రీరామ్ నాన్న.
హరే కృష్ణ.
రైట్ నాన్న.